కొన్ని పత్రికలు పిచ్చి రాతలు పరాకాష్టకు చేరిందని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. 1వ డివిజన్ త్రోవగుంట, 2వ డివిజన్ ముక్తినూతలపాడులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పేదలకు బాలినేని శ్రీనివాసరెడ్డి, సతీమణి సచీదేవి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలతో పాటు నూతన వస్త్రాలను అందజేశారు. ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఉంటే బాగుంటుందని ముఖ్యమంత్రికి కూడా చెప్పడం జరిగిందని బాలినేని తెలిపారు. నిన్న కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కరపత్రాలను పంచడం జరిగిందన్నారు. కరపత్రాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి చెవిరెడ్డిని ఓడిస్తున్నాడని, క్రాస్ ఓటింగ్ చేయాలనే నేనేదో అన్నట్లు పచ్చ మీడియా ఇష్టం వచ్చినట్లు రాస్తుందన్నారు. నా ప్రాణం పోయినా కూడా మా పార్టీ అభ్యర్థులను ఓడించేలాంటి పనులు చేయనన్నారు. తప్పుడు రాతలు రాస్తే పేపర్పై పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు.
ఒక పథకం రాకూడదని కానీ.
నేనైతే ఒకటైతే చెప్తా ఉన్నా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి కావాలి అని చెప్పడం జరిగింది. సీఎం గారు కొన్ని కారణాల వల్ల ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వలేదు. నేను ప్రయత్నం చేశాను, ఎందుకంటే మొదటి నుంచి మనతో ఉన్నాడు కాబట్టి ప్రయత్నం చేశాను. కానీ నిన్న ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు, వాసు ఎమ్మెల్యేగా వాసు గారు ఎంపీ గారికి ఇది క్రాస్ ఓటింగ్ జరిపిస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఓడించేదానికి అన్నాడు.
కడుక్కుంటాను.
నా జీవితంలో అట్లాంటి తప్పు జీవితంలో చేయను.
ఇంకా బియ్యం కావాలి. కనుక్కుంటాను.
ఒక పార్టీలో ఉండి తల్లి పాలు తాగి ఏమంటారు గమ్ము గుద్దినట్టు అవుతుంది. ఖచ్చితంగా అందరు కూడా చెప్తున్నాను, నాకు ఎవరు కూడా ఓట్లు వేస్తారో ఆయన కూడా ఓట్లు వేసాల్సిన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేయబట్టాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పార్టీ అనేది ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఇట్లాంటి ఎదవలు రాత రాసి ఎదవ పాంప్లెట్ వేయటం, సర్క్యులేట్ చేయటం, మరి ఆ ఎదవ పాంప్లెట్ ఎవడో పేరు రాయకుండా ఉంటే పేపర్లో రాయటం, ఆ ఈనాడు పేపర్ మీద పరువు నష్టం దావా కూడా వేస్తా. ఇట్లాంటి కార్యక్రమం చేస్తే తప్పు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోసారి పొరపాటు చేస్తే ఊరుకోనని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో నన్ను ఎమ్మెల్యేగా చెవిరెడ్డి భాస్కర్ని ఎంపీగా గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
2 సంవత్సరాల కిందట ఎర్రజర్లలో ప్రభుత్వ భూమిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇద్దామనుకుంటే టీడీపీ నాయకులు కోర్టును ఆశ్రయించి ఇవ్వకుండా చేశారని గుర్తు చేశారు. ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని ముఖ్యమంత్రికి కూడా చెప్పానన్నారు. ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా ముఖ్యమంత్రి 230 కోట్లు మంజూరు చేశారన్నారు. రైతుల నుంచి భూములు కొనుగోలు చేసి ఇప్పుడు పేదవారికి ఇస్తున్నామన్నారు. పేదవారికి భూములు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారన్నారు. చాలా దూరంలో ఇస్తున్నారు, దొంగ పట్టాలు ఇస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని బాలినేని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీ 5 ఏళ్ల పరిపాలనలో ఒక పట్టా అయినా ఇచ్చావా అని దామచర్ల జనార్దన్ ప్రశ్నించారు. పేదలకు శాశ్వతంగా ఉండే విధంగా పట్టాలను రిజిస్టర్ చేసి ఇస్తున్నామన్నారు. గత 15 రోజుల నుండి వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది బాగా పనిచేశారని కొనియాడారు.
సభకు నమస్కారం. మన స్థానిక శాసనసభ్యులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వారి
230 కోట్లు ఎప్పటికి ఇవ్వాలా సీఎం, అది రాదు, పట్టాలు రావు అని చెప్పారు. సరే పోయినా కష్టపడి డబ్బులు తెచ్చాం. తెచ్చిన తర్వాత వీళ్ళకి ఎక్కడ ఇస్తారు, టైం యాడ్ ఉంది, ఇంకా ఇక ఇచ్చేది లేదు, ఎంత డూపు అని చెప్పి మాట్లాడారు. ఎప్పుడు లేని విధంగా రాత్రి మగళ్ళు మరి సచివాలయ సిబ్బంది కానీ అధికారులు మరి ఎంతో కష్టపడి 15 రోజుల్లోనే రిజిస్ట్రేషన్ మొత్తం 18,000 మందికి దాదాపు 18,000కి మంది దాటి ఈరోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదో 4 నెలలు చేయాల్సిన కార్యక్రమం 15 రోజుల్లోనే కష్టపడి మరి వీఆర్ఓలు వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ఏదైనా ఉన్నది నిజం మాట్లాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఈ సభాముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, మాది మేము ఇచ్చే పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్న పట్టాలు ఇదైతే దొంగ పట్టాలు అయితే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. అదే నిజమైతే, ఇది నిజమైన పట్టాలు అయితే నువ్వు పోటీ చేయకుండా ఉంటావా అని అడుగుతా ఉన్నా. ఛాలెంజ్ చేసి అడుగుతున్నా ఈ సభాముఖంగా. ఏం మాట్లాడతావు? పట్టాలు డబ్బులు రావంటావు, వస్తే డబ్బులు పట్టాలు దొంగ పట్టాలు అంటావు. రిజిస్ట్రేషన్ ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఎప్పుడు కూడా పట్టాలు ఇస్తే రాసి ఎంఆర్ఓ సంతకం పెట్టి పట్టాలు ఇస్తారు. కానీ ఈరోజు మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా ఉన్నాం. అంటే రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే ఎవడు కూడా ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఆ పట్టాలు మీకు మీ పేరు మీద ఉంటుంది, ఎవడు కూడా కదిలించే పరిస్థితి లేదు. మీకు తెలుసు, ఇప్పుడు పట్టాలు చూస్తున్నాం, గతంలో కేసు రాజుకుంటా పట్టాలు ఇచ్చాము, దొంగ పట్టాలు కూడా సృష్టిస్తారు, పాత ఎంఆర్ఓ సంతకాలు పెట్టి దొంగ పట్టాలు సృష్టిస్తారు. కానీ ఈరోజు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎవ్వడు మీ స్థలానికి జోలికి వచ్చే ప్రసక్తి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి స్థలాలు ఇవ్వటం కాదు, ఒక ఫోటో మీకు ఫోటో తీసుకొని ఉండాలి. మీరు ఏమో అందరు ఫోటోలు తీసుకున్నారు ఉన్నాయా? తీసుకున్న తర్వాత ఫోటోలు మీకు ఆ దాంట్లో అంటించిన తర్వాత మీ తంబు వేయించుకుంటారు. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో మీకు పట్టా మీకు రిజిస్టర్ అయిపోద్ది గవర్నమెంట్లో. కాబట్టి మీరు ఆ తమ్ము కూడా వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఆ తమ్ము కూడా పూర్తి చేసి టోటల్గా మీకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం పూర్తవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పట్టాలు ఇచ్చేటప్పుడు అక్క చెల్లెమ్మలకి చీరలు పెడతానని చెప్పాను. కానీ మా ఆవిడైతే నువ్వు అట్లా ఎందుకు చెప్పావు, చీరలు ఇస్తానని ఎందుకు చెప్పావు, దంపతులకు బట్టలు పెట్టాలని చెప్పింది. ఇల్లు ఇచ్చేటప్పుడు దంపతులు బట్టలు పెట్టాలి అని చెప్పడం జరిగింది. అంతా ఆడవాళ్ళు వచ్చారు, మరి మగవాళ్ళు రాలే. మరి దంపతులకి బట్టలు ఎట్టియాలా మేము? ఈ ఇల్లు సంబంధించి మీరు ఒకటే ఆప్షన్స్ రెండు ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు నెంబర్లు అన్నీ చూపిస్తారు, మీ హద్దులు చూపిస్తారు. మీరే కట్టుకోవాలనుకుంటే ప్రభుత్వం నుంచి 1,85,000 రూపాయలు డబ్బులు మీకు ఇస్తారు. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తారు. సిమెంట్ కూడా ఉన్న రేట్లో కల్లా సగం రేట్లకే సిమెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే దానికి ఒక నామ్స్ ఉంటాయి, ఇంతవరకే కట్టుకోవాలా, అందుకంటే పెద్దది కట్టుకోకూడదని. మీరు ఒక స్టేరే కట్టుకోవాలా, రెండో స్టేర్ కట్టుకోకూడదని. ఇప్పుడు ఆ ప్రొవిజన్ లేదు. మీరు ఎంత ఒకటి కాదు, రెండు కాదు, మూడు అంతస్తులైనా కట్టుకోవచ్చు. ఎక్కడ కూడా ఎవరు అభ్యంతరం పెట్టరు. మీరే కట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం ద్వారా మీకు కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాము. మీరు రెండు ఆప్షన్లో మీ ఇష్టం, మీరు సొంతంగానే కట్టుకోవచ్చు, ప్రభుత్వమే కట్టకుండా కట్టించేస్తాం. ఫ్రీ మీకేం సంబంధం లేకుండా ప్రభుత్వమే కట్టించి మీకు ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఒక 8-9 నెలల్లో మొత్తం కూడా ఇల్లు కట్టించి అక్కడ కరెంటు స్తంభాలు ఆల్రెడీ మొదలు పెడుతున్నారు. కరెంటు, మంచినీళ్ళు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, మంచినీళ్ళు, పైప్ లైను, మరి పార్కు, స్కూళ్ళు, అక్కడ మీకు స్కూళ్ళు, ఒక టౌన్షిప్ ఏర్పాటు చేస్తున్నాం అన్ని వసతులతోటి. మీరు చూస్తుంటారు మన గ్రేటర్ కమ్యూనిటీ డబ్బున్నోళ్ళు కట్టుకుంటారు పెద్ద పెద్ద బిల్డింగ్లు, అక్కడ ఉన్నట్టు ఎమ్యూనిటీస్ ఉంటాయి, పార్కు, ఇవన్నీ కూడా అట్లా ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మాకు మేము ఇల్లు కొనుక్కుంటాం అని అంటే దాని ఖరీదు 10 లక్షలు అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇదే చెప్తున్నాం, 9 నెలల్లో మీకు 10 లక్షల రూపాయల ఆస్తి మీ చేతిలో ఉంటుంది. అది వంటి గుర్తుపెట్టుకొని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా బాగున్నారని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు నాకు 5 సార్లు ఎమ్మెల్యే చేశారు, చివరిసారిగా రేపు పోటీ చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులు ఉంటే మళ్ళీ ఎమ్మెల్యే అయితే కూడా మీ అందరికీ కూడా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు.
వాసన్న మీకోసం ఎంతో ఫైట్ చేసి ఈ పట్టాలు తీసుకొచ్చారు. మీరందరూ మళ్ళా వాసన్ని ఈసారి తప్పకుండా ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాను.
వైసీపీ వ్యవస్థాపకుల్లో నేను, వాసన్న ఇద్దరం ఉన్నామని, పార్టీ అనేది తల్లి లాంటిదని ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాలకు 2,50,000 కోట్లను పథకాల రూపంలో అందించారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా అందించిన పట్టాలు కూడా దొంగ పట్టాలు అని ఆరోపించడం సమంజసం కాదని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలుంటే ఇక్కడ ఇచ్చినన్ని పట్టాలు ఎక్కడా ఇవ్వలేదని భాస్కర్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ జస్వంతరావు, కార్పొరేటర్లు కోటపూరి సామ్రాజ్యం, తేలపల్లి ధనలక్ష్మి, మండల అధ్యక్షుడు రాయపాటి అంకయ్య, గాంధీ, కోటపూరి ప్రభాకర్, గొర్రెపాటి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి యాదన్న, వైసీపీ నాయకులు దాసు వెంకట్రావు, సూదనగుంట రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నిరుపేదకు పట్టాలు ఇప్పించడంలో వాసన్న పడ్డ తపన, తాపత్రయం ఒక తపస్సులాగా యజ్ఞంలాగా చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఎక్కడ ఎలా గ్లోబల్ ప్రచారాలు చేస్తారు, ఇలా ఒక అబద్ధాన్ని గ్లోబల్గా ప్రచారంగా చేసి నిజం చేయడానికి ఎంత ప్రయత్నిస్తారో ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులకి నాకు అర్థమైంది. పబ్లిక్లో సాక్షాత్ ముఖ్యమంత్రి గారి ముందర ఒక నలుగురు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు, ఈ అధికార యంత్రాంగం వాళ్ళ చేతులతో వాళ్ళు ఇచ్చిన పత్రాలను కూడా కామెంట్ చేసే స్థాయికి కొందరు నాయకులు తెలుగుదేశంలో, కొందరు మీడియాతో కలిసి ఒక గ్లోబల్ ప్రచారం, ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి దేన్నైనా కూడా వాడుకుంటారు. చెప్పడానికి వెనకాడు అడుగు వెయ్యరు అనడానికి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఫేక్ పట్టాలని మాట్లాడే స్థాయికి దిగజారితే ఎలా మాట్లాడాలి? దానికి వాసన ఇచ్చిన స్టేట్మెంట్ చదివా. ఇక్కడ ఆ స్థాయి ఆలోచనలు ప్రజలు కూడా గమనించాలి. ఇంకా రాబో రోజుల్లో అసత్యాలని ఒక బలవంతుడు ఎక్కడైతే ఉంటారో బలహీనులంతా ఒకటి అవుతారంటారు పెద్దలు. అట్లా మా వాసన్న ఇక్కడైతే ప్రజల్లో బలంగా ఉన్నాడో వాసనను తట్టుకోవడానికి వీళ్ళందరూ బలహీనులంతా ఒకటై ఈ అసత్య ప్రచారాలతో ముందుకు వస్తారు. తప్పదన్నా మనకి ఈ 45 రోజులు వీళ్ళని భరించాల్సిందే, అసత్య ప్రచారాలు మోయాల్సిందే. ప్రజలున్నారు, ప్రజల కోసం ఈ ఒంగోలులో ప్రత్యేకంగా మీరు చేసిన సర్వీస్ మాకు తెలుసు. సుమారుగా రైతులకు ఇప్పించడమే కాకుండా, రైతుల స్థలంలో పట్టాలు ఇప్పించడమే కాకుండా వాటి డెవలప్మెంట్ కూడా 350 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. నాకు తెలిసి 175 నియోజకవర్గాల్లో ఒక ఒంగోలులోనే అది సాధ్యమైందనే విషయాన్ని కూడా మీరు ధైర్యంగా.
మన వాసన యొక్క ఆంతర్యం ఏమిటంటే ఎవ్వరూ కూడా ఇలాగ పూరు గుడిసెల్లో ఉండకూడదు, అందరూ కూడా పక్కా ఇళ్ళలో ఉండాలి. గతంలో ప్రభుత్వాలు ఓన్లీ స్థలాలు మాత్రమే ఇచ్చారు, కానీ ఇప్పుడు స్థలాలతో పాటుగా మీకు అంటే పట్టాలతో పాటుగా మీకు రిజిస్ట్రేషన్ చేయించారు కదా. రిజిస్ట్రేషన్ చేయించిన దాఖలాలు గతంలో ఏ ప్రభుత్వాలు చేయలేదు. అలాగనే ఇప్పుడు ఇచ్చిన స్థలంతో పాటుగా మీకు ఒక 12,000 మంది ఒకే చోట ఉన్నారు అని అంటే అది ఒక ఊరుగా ఏర్పరచడానికి, ఒక ఊరుగా ఏర్పరచడమే కాకుండా అక్కడ మౌలిక సదుపాయాలు ఏమిటంటే పెద్ద పెద్ద రోడ్లు, అంటే ఇక్కడికి ఉండే రోడ్లు కన్నా కూడా అక్కడ ఉండే రోడ్లు చాలా పెద్దవి, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి అన్నీ చేస్తూ అన్నీ ఇస్తూ మీకు అందుబాటులో ఉండే ఏకైక నాయకుడు మన వాసన్న. అందరు సొంత ఇంటి కళ, ఎవరైనా సరే బ్రతికినంతకాలం నా సొంత ఇంట్లో బ్రతకాలి, చనిపోయినా కూడా నా సొంత ఇంట్లో చనిపోయిన ఒక మనకు తృప్తిగా ఫీల్ అవుతాం.